నేటి రాశి ఫలాలు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ఈరోజు బంధుమిత్రులతో గృహంన సంతోషంగా గడుపుతారు. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో నూతన వ్యాపారాలకు కావలసిన పెట్టుబడులను అందుకుంటారు. నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ యత్నాలు చేస్తున్నారో వారికి నూతన అవకాశాలను లభిస్తాయి. చేపట్టిన పనులలో శ్రమకు తగిన ఫలితాన్ని ఈరోజు కర్కాటక రాశి వారు పొందుతారు. ఆర్థిక పరిస్థితి మొత్తంగా చూసుకుంటే ఆశాజనకంగా ఉంటుంది. ఇక వృత్తి ఉద్యోగాలలో ఎవరైతే ఉన్నారో వారు ఉద్యోగాలలో తమ పనితీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. ఇక కర్కాటక రాశి వారు ఈరోజు నూతన వస్తు వాహనాలను కొనుగోలు చేస్తారు. మంచి ధనాదాయం అనేది లభిస్తుంది. ప్రతి పనిలోనూ విజయాన్ని పొందుతారు. ఇక ఆస్తి పంపకాలలో ఆస్తి లాభ సూచనలు కనబడుతున్నవి. అలాగే లోన్స్ కోసం ఎవరైతే అప్లై చేశారో వారికి లోన్స్ లభించే అవకాశం కూడా కనిపిస్తుంది. తప్పకుండా ప్రయత్నించండి. ఇక ఈరోజు రుణాలను కూడా తీర్చగలుగుతారు. భూక్రయ విక్రయాలలో ఎవరైతే రియాల్టర్స్ ఉన్నారో వారు మంచి లాభాలను అందుకుంటారు. కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వారు అనూహ్యంగా కాంట్రాక్టులను దక్కించుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక మొత్తంగా చూసుకుంటే కర్కాటక రాశి వారికి ఈరోజు ప్రశాంతమైన జీవనం సొంతమవుతుంది. ఇక కర్కాటక రాశిలోని మహిళలు ఆభరణాలను, గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. ఇక కర్కాటక రాశి వారికి మొత్తంగా చూసుకుంటే ఆకస్మిక ధనలబ్ధి అనేది కలుగుతుంది. ఇక ఈరోజు ఇంతకాలంగా ఎదుర్కొంటున్న ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడే మార్గం అయితే సుముఖం అవుతుంది. తప్పకుండా ప్రయత్నించండి. ఎవరైతే దూర ప్రయాణాలు చేస్తున్నారో ఆ ప్రయాణాల వల్ల లబ్ధిని పొందుతారు. ఇక ఈరోజు తీసుకునే నిర్ణయాలు మీకు భవిష్యత్తుకు బాటను వేస్తాయి. అలాగే ముఖ్యమైన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా ముందుకు సాగుతాయి. కర్కాటక రాశి వారు దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా ఆ దిశగా ప్రయత్నించండి. కర్కాటక రాశి వారు కళల పట్ల ప్రత్యేకమైన శ్రద్ధను చూపుతారు. ఆస్తి వివాదాలు తీరి అనుకున్న రీతిలో లబ్ధిని పొందుతారు. ఏవైతే ఆలోచనలు చేస్తున్నారో వాటిని అమలు చేసి ముందుకు సాగుతారు. అలాగే ఒక ఊహించని ఆహ్వానం మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. ఇక ఈరోజు ఆర్థికంగా ఊహించని విధంగా ధనప్రాప్తి అనేది కలుగుతుంది. దీర్ఘకాలికంగా ఉన్న అప్పులు తీరే మార్గం ఏర్పడుతుంది. మీ కుటుంబ సభ్యులు పెట్టుకున్న నమ్మకాన్ని మీరు ఈరోజు నిజం చేయగలుగుతారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది మరింత పెరుగుతుంది. ఇక ప్రేయసి ప్రియులు పెద్దల అంగీకారంతో ఒకటే శుభతరుణంగా చెప్పవచ్చు. ఇక సంపూర్ణమైన ఆరోగ్యం సంప్రాప్తిస్తుంది. అలాగే వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు అనుకున్న లాభాలను అనుకున్నట్టుగా ఈరోజు పొందగలుగుతారు. ఇక ఈరోజు కొత్త పెట్టుబడులు కూడా లభించే అవకాశం కనిపిస్తుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు విధుల్లో ఉన్న చికాకులను తొలగించుకోగలుగుతారు. రాజకీయ వర్గాల వారికి కొత్త పదవులు దక్కే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక వైద్యులకు, సాంకేతిక నిపుణులకు మంచి అవకాశాలను లభిస్తాయి. కళాకారులు మరింత సంతోషకరంగా ఉంటారు ఈరోజు. ఇక ఈరోజు విద్యార్థులకు అవకాశాలు అప్రయత్నంగా లభిస్తాయి. కర్కాటక రాశిలోని మహిళలు శుభవర్తమానాలను అందుకుంటారు. ఇక కర్కాటక రాశి వారికి అదృష్ట రంగులు తెలుపు మరియు ఎరుపు, ప్రతికూలమైన రంగు ఆకుపచ్చ, అదృష్ట సంఖ్య 3. కర్కాటక రాశి వారు ఈరోజు శివాష్టకాన్ని పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.